ఎప్పుడైనా వంపు తిరిగిన అద్దంలో మన ప్రతిబింబాన్ని చూసుకున్నారా? ఒక్కోసారేమో పొడవుగా కనిపిస్తాం, ఇంకోసారి పొట్టిగా. భలే విచిత్రంగా ఉంటుంది కదా. అదంతా ఏం మాయా కాదు, పక్కా సైన్స్. ఈ రోజు మనం ఈ గోళాకార దర్పణాలు అంటే స్పెరికల్ మిర్రర్స్, అవి కాంతిని ఎలా వంచుతాయి, మన కళ్లను ఎలా మోసం చేస్తాయో ఆ రహస్యాలను ఛేదించబోతున్నాం.
సరే, మన ఈ ప్రయాణం ఒక సింపుల్ ప్రశ్నతో మొదలవుతుంది. అదేంటంటే, సమాంతర కాంతిపుంజం అంటే a parallel beam of light మనకు ఎలా వస్తుంది? ఆలోచించండి. ఒక లైట్ బల్బు వెలిగిస్తే దాని కాంతి అన్ని వైపులకు వెళ్ళిపోతుంది కదా. మరి అలా కాకుండా ఆ కిరణాలన్నింటినీ ఒకే లైన్లో ఒకదానికొకటి సమాంతరంగా ఎలా నడిపించాలి? ఇదే మన ముందున్న మొదటి సవాల్. దీన్ని అర్థం చేసుకోవడానికి ఓ చిన్న ప్రయోగం గురించి ఆలోచిద్దాం. ఊహించుకోండి, రెండు గుండు సూదులను పక్కపక్కనే నిలబెట్టాం. ఇప్పుడు వాటికి చాలా దగ్గరగా ఒక కొవ్వొత్తిని పెట్టామనుకోండి. వాటి నీడలెలా పడతాయి? గమనిస్తే ఆ నీడలు ఒకదానికొకటి దూరంగా విడిపోతున్నట్టు కనిపిస్తాయి. ఎందుకలా? సింపుల్. కాంతి మూలం చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఆ కిరణాలు వేరువేరు యాంగిల్స్లో సూదుల మీద పడి నీడలను వేరు చేస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు అసలు మజా చూడండి. అదే కొవ్వొత్తిని నెమ్మదిగా వెనక్కి, ఇంకా వెనక్కి జరుపుతున్నాం. ఏమవుతోంది? ఆ నీడలు కూడా మెల్లగా దగ్గరికి రావడం మొదలుపెడతాయి. కాంతి మూలాన్ని మనం ఎంత దూరం జరిపితే నీడలు అంత దగ్గరగా వస్తాయి. చివరికి చాలా దూరం జరిపినప్పుడు ఆ నీడలు దాదాపుగా సమాంతరంగా, అంటే ప్యారలల్గా మారిపోతాయి. సో మనకు దొరికిన సూత్రమేంటి? కాంతిమూలం ఎంత దూరంగా ఉంటే దాన్నించి వచ్చే కిరణాలు అంత సమాంతరంగా ఉంటాయి. చాలా సింపుల్ కదా?
అయితే ఇక్కడే ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం ఉంది. కొవ్వొత్తినే అంత దూరం తీసుకెళ్తే దాని వెలుగు మనదాకా వస్తుందా? రాదు. చాలా బలహీనపడిపోతుంది. మరి మనకు కావాల్సిందేంటి? చాలా చాలా దూరంలో ఉండాలి. కాని అదే సమయంలో చాలా ప్రకాశవంతంగా కూడా ఉండాలి. అటువంటి కాంతి మూలం ఎక్కడ దొరుకుతుంది?
ఆ సమాధానం మనకు ప్రతిరోజూ ఆకాశంలోనే కనిపిస్తుంది. అవును, అదే సూర్యుడు. మన నుండి దాదాపు 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అంత అపారమైన దూరం వల్ల సూర్యునుంచి మన భూమికొచ్చే కాంతి కిరణాలు దాదాపుగా ఒకదానికొకటి సమాంతరంగానే ఉంటాయి.
All right.
మనకు కావలసిన సమాంతర కాంతి దొరికేసింది. మరిప్పుడు దీన్ని ఏం చేద్దాం? ఎలా వాడుకుందాం?
సరే, ఇక్కడ్నుంచి అసలు కథ మొదలవుతుంది. దర్పణం యొక్క రహస్య బిందువు. మనం ఈ సూర్యకిరణాలను మచ్చిక చేసుకోబోతున్నాం. మన దగ్గర సమాంతర కిరణాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక పుటాకార దర్పణాన్ని, అంటే లోపలికి వంపు ఉన్న అద్దాన్ని తీసుకుని వాటిని కంట్రోల్ చేద్దాం. ఈ అద్దంలో ఒక సీక్రెట్ పాయింట్ ఉంది. అక్కడే అసలు మ్యాజిక్ అంతా జరుగుతుంది.
ఇది చాలామంది చిన్నప్పుడు చేసుంటారు. చాలా సింపుల్ ప్రయోగం. ఒక పుటాకార దర్పణాన్ని చేతిలోకి తీసుకుని సూర్యుడికి ఎదురుగా పట్టాలి. ఇప్పుడు దానికి ముందు ఒక చిన్న కాగిత ముక్కను పెట్టి నెమ్మదిగా ముందుకు వెనక్కి జరుపుతూ ఉండాలి. అలా జరుపుతుంటే ఒక పర్టిక్యులర్ పాయింట్ దగ్గర, అద్భుతం! సూర్యుడి ప్రతిబింబం అంతా కలిసిపోయి ఒకే ఒక్క చిన్న ప్రకాశవంతమైన చుక్కలా మారుతుంది. కళ్లకు మిరుమిట్లు గొలిపే అంత ప్రకాశవంతంగా.
అసలిక్కడ ఏం జరుగుతోందో చూడండి. సూర్యుడి నుంచి వస్తున్న ఆ సమాంతర కిరణాలన్నీ ఆ దర్పణం యొక్క వంపుకు తగిలి పరావర్తనం చెంది ఒకే ఒక్క పాయింట్ దగ్గర కలుసుకుంటున్నాయి. సూర్యుడి అపారమైన శక్తి అంతా ఆ చిన్న చుక్కలోకే వచ్చేస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాసేపలా ఉంచితే చాలు, ఆ కాగితం మండిపోతుంది. అంత వేడి అక్కడ పుడుతుంది.
మరి సైన్స్లో ఈ మ్యాజికల్ పాయింట్కి ఒక పేరు పెట్టారు. అదే నాభి, లేదా ఇంగ్లీష్లో చెప్పాలంటే ఫోకల్ పాయింట్ ఎఫ్. సింపుల్గా చెప్పాలంటే సమాంతరంగా వచ్చే కాంతికిరణాలు పుటాకార దర్పణం మీద పడి రిఫ్లెక్ట్ అయిన తర్వాత ఏ ఒక్క పాయింట్ దగ్గరైతే కలుస్తాయో ఆ పాయింట్ని నాభి అని పిలుస్తారు.
ఓకే, ఆ పాయింట్ పేరు నాభి అని తెలుసుకున్నాం. మరి ఆ నాభికి దర్పణం మధ్య ఉన్న దూరం, దాన్ని కూడా మనం కొలవగలం. ఆ దూరాన్నే నాభ్యాంతరం లేదా ఫోకల్ లెంగ్త్ ఎఫ్ అంటారు. ప్రతి అద్దానికి దాని వంపును బట్టి ఈ ఫోకల్ లెంగ్త్ ఫిక్స్డ్గా ఉంటుంది. ఇది ఆ అద్దం యొక్క చాలా ముఖ్యమైన లక్షణమనమాట.
సరే, ఇప్పుడు మన కథలో ఇంకో మలుపు. ప్రతిబింబాలతో ప్రయోగం. ఒక కొవ్వొత్తి కథ. ఇంతసేపు మనం చాలా దూరంలో ఉన్న సూర్యుడి గురించి మాట్లాడుకున్నాం. మరి మన దగ్గర్లో ఉండే వస్తువుల సంగతేంటి? ఉదాహరణకి ఒక వెలుగుతున్న కొవ్వొత్తిని అదే దర్పణం ముందు పెడితే దాని ప్రతిబింబం ఎలా ఏర్పడుతుంది? రండి, ఒక ప్రయోగం ద్వారా దీన్ని చూద్దాం.
ఇప్పుడు అసలైన ప్రశ్న వస్తుంది. ఆ కొవ్వొత్తిని దర్పణానికి దగ్గరగా జరిపితే ఏమవుతుంది? దూరం జరిపితే ఏమవుతుంది? దాని ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? దాని సైజెలా ఉంటుంది? దాని నేచరేంటి? అసలు ఆ ప్రతిబింబం ఎప్పుడూ ఒకేలా ఉంటుందా, లేదా వస్తుస్థానాన్ని బట్టి మారిపోతుందా? చూద్దాం.
ఆ ప్రయోగంలో గమనించిన విషయాలు ఈ పట్టికలో ఉన్నాయి చూడండి. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కొవ్వొత్తిని దర్పణానికి బాగా దగ్గరగా, అంటే నాభి ఎఫ్ లోపల పెట్టినప్పుడు అద్దం వెనుక వస్తువు కన్నా పెద్దగా నిటారుగా ఉన్న ప్రతిబింబమేర్పడింది. వావ్! సరే, ఇప్పుడు అదే కొవ్వొత్తిని కొంచెం వెనక్కి జరిపి నాభికి ఎఫ్, వక్రతాకేంద్రానికి సి మధ్యలో పెడితే పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రతిబింబం తలక్రిందులుగా ఇంకా పెద్దగా కనిపిస్తోంది. చూసారా, వస్తువు దూరాన్ని బట్టి ప్రతిబింబం లక్షణాలు ఎంతలా మారిపోతున్నాయో. నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా.
ఈ ప్రయోగం మనల్ని ఇంకో ముఖ్యమైన కాన్సెప్ట్కి తీసుకొచ్చింది. అదే నిజ మిథ్యా ప్రపంచాలు. అసలు ఈ ప్రతిబింబం ఏ రకం? మనం చూస్తున్నది నిజమా లేక భ్రమా? ఈ ప్రయోగం మనకు రెండు రకాల ప్రతిబింబాలను పరిచయం చేస్తుంది. ఒకటి నిజ ప్రతిబింబం, రెండోది మిథ్యా ప్రతిబింబం.
దేన్ని మనం తెరమీద పట్టగలం? ఏది కేవలం అద్దంలో మాత్రమే కనిపిస్తుంది? వాటి మధ్య తేడా ఏంటి?
రండి, ఈ రెండింటి మధ్య తేడా ఏంటో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మొదట నిజ ప్రతిబింబం అంటే రియల్ ఇమేజ్. పేరులోనే ఉంది కదా, కాంతి కిరణాలు నిజంగా ఒక పాయింట్ దగ్గర కలుసుకున్నప్పుడు ఇది ఏర్పడుతుంది. అందుకే దీన్ని మనం ఒక స్క్రీన్ మీద, అంటే ఒక కాగితం మీద పట్టగలం. ఇది ఎప్పుడూ తలక్రిందులుగా, ఇన్వర్టెడ్గా ఉంటుంది. ఇక రెండోది మిథ్యా ప్రతిబింబం అంటే వర్చువల్ ఇమేజ్. ఇక్కడ కాంతి కిరణాలు నిజంగా కలవవు, కేవలం అద్దం వెనుక ఎక్కడో ఒకచోట కలుస్తున్నాయన్న భ్రమను కలిగిస్తాయి. అందుకే దీన్ని మనం స్క్రీన్ మీద పట్టలేం. ఇది ఎప్పుడూ నిటారుగా, అంటే అప్రైట్గా ఉంటుంది.
సో ఈ ప్రయోగం నుంచి మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, ఒక పుటాకార దర్పణం చాలా వర్సటైల్. అది నిజ ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది, మిథ్యా ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది. రెండు, ఏ రకమైన ప్రతిబింబం ఏర్పడాలి అన్నది పూర్తిగా మనం వస్తువును అద్దం ముందు ఎక్కడ పెడుతున్నామన్న దానిమీదే ఆధారపడి ఉంటుంది. సింపుల్ రూల్ ఏంటంటే, వస్తువు ఫోకల్ లెంగ్త్ బయట ఉంటే నిజ ప్రతిబింబం వస్తుంది, అదే ఫోకల్ లెంగ్త్ లోపల ఉంటే మిథ్యా ప్రతిబింబం వస్తుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం కథలో ఒకవైపు మాత్రమే చూసాం. ఇప్పుడు నాణ్యానికి మరోవైపు చూద్దాం. అదే కుంభాకార దర్పణం. అంటే ఇప్పటివరకు మనం చూసిన లోపలికి వంపు ఉన్న అద్దానికి పూర్తిగా ఆపోజిట్, బయటికి ఉబ్బెత్తుగా ఉండే అద్దం. మరి ఇది కాంతితో ఎలా ప్రవర్తిస్తుంది?
మనం ముందుకు వెళ్లే ముందు ఒక్కసారి గుర్తు చేసుకుందాం. పుటాకార దర్పణం అంటే కాన్కేవ్ మిర్రర్ ఏం చేస్తుంది? సమాంతరంగా వచ్చే కాంతి కిరణాలన్నిటినీ ఒక్కచోటకి తెస్తుంది. దానికి కన్వర్జింగ్ నేచర్, అంటే అన్నింటినీ ఒకచోట కేంద్రీకరించే గుణం ఉంది. ఇప్పుడు దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ కుంభాకార దర్పణం అంటే కాన్వెక్స్ మిర్రర్. ఇది సమాంతరంగా వచ్చే కాంతికిరణాలను వికేంద్రీకరిస్తుంది, అంటే వాటిని బయటికి వెదజల్లుతుంది. దానికి డైవర్జింగ్ నేచర్ ఉంది. కిరణాలు అద్దం మీద పడగానే ఒకదానికొకటి దూరంగా చెల్లాచెదురైపోతాయి. అయితే ఇక్కడొక భాలే ట్రిక్టుంది. అలా బయటికి వెళ్ళిపోతున్న కిరణాలను మనం వెనక్కి అద్దం లోపలికి పొడిగించామని ఊహించుకుంటే అవన్నీ అద్దం వెనక ఒకే పాయింట్ నుంచి వస్తున్నట్లు మనకు అనిపిస్తుంది. ఒక భ్రమ కలుగుతుంది. ఆ పాయింట్ని కుంభాకార దర్పణం యొక్క నాభి అంటారు. ఇదొక మిథ్యానాభి, అంటే వర్చువల్ ఫోకల్ పాయింట్. ఎందుకంటే అక్కడ కిరణాలు నిజంగా కలవడం లేదు, కేవలం కలిసినట్లు మనకు భ్రమ కలుగుతుంది.
దీనిబట్టి మనకే ఒక లాజికల్ క్వశ్చన్ వస్తుంది. కుంభాకార దర్పణం నుంచి వచ్చే కాంతికిరణాలు నిజంగా ఎప్పుడూ కలుసుకోవు కదా? మరి అలాంటప్పుడు అది ఒక నిజ ప్రతిబింబాన్ని స్క్రీన్ మీద ఏర్పరచగలదా? ఆలోచించండి.
సమాధానం చాలా సింపుల్. లేదు, ఏర్పరచలేదు. కుంభాకార దర్పణం ఎప్పుడూ వస్తువుని మీరు ఎక్కడ పెట్టినా సరే ఎప్పుడూ ఒకే రకమైన ప్రతిబింబాన్ని ఇస్తుంది. అదేంటంటే వస్తువు కన్నా చిన్నగా, నిటారుగా మరియు మిథ్యా ప్రతిబింబం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన కార్లు, బైకుల సైడ్ మిర్రర్స్. ఆ అద్దంలో వెనక వస్తున్న పెద్ద ట్రక్ కూడా చిన్నగా, నిటారుగా కనిపిస్తుంది. ఎందుకంటే వెనుకున్న పెద్ద ఏరియాని అంత చిన్నగా చూపించి డ్రైవర్కి ఎక్కువ వ్యూ ఇవ్వడమే దాని
సో ఇప్పుడు ఈ దర్పణాల వెనుక ఉన్న సైన్స్ అంతా తెలిసాక మన చుట్టూ ఉన్న ప్రపంచం ఇంకొంచెం కొత్తగా కనిపిస్తుంది కదా. డెంటిస్ట్ మన పన్నును క్లియర్గా చూడటానికి వాడే చిన్న పుటాకార దర్పణం నుంచి రోడ్డు మీద మనకు వెనక ప్రపంచాన్ని చూపించే కుంభాకార దర్పణం వరకు ఈ అద్దాలు మన జీవితంలో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయో అర్థమవుతోంది. కాబట్టి నెక్స్ట్ టైం ఒక వంపున్న అద్దంలో మన ప్రతిబింబాన్ని చూసుకున్నప్పుడు కేవలం మన రూపం మాత్రమే కాదు, దాని వెనుక దాగి ఉన్న ఈ అద్భుతమైన ఫిజిక్స్ను కూడా ఓసారి గుర్తుచేసుకోండి.